రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు 105 అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు. రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 105 అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ఒకే రోజు జరుగుతాయి. రేపటి నుంచి ఆ తర్వాత వారం రోజుల పాటు మరో 198 శంకుస్థాపనలు ఉంటాయి. ఈ వారంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రేపటి రోజు చేసే 105 శంకుస్థాపనలతో పాటు రాబోయే వారం రోజుల్లో చేసే మొత్తం శంకుస్థాపనలు అన్నీ కలగలిపి అక్షరాల 303 అభివృద్ధి పనులు శంకుస్థాపనలు అక్షరాల 60 రోజుల్లో 2 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే 20వ తారీఖు. రేపటి రోజు శంకుస్థాపనలు ఎక్కడా కూడా మేము ఎవరం చేయం. నేను కానీ, భానుశ్రీ గారు కానీ, లేదా మా పార్టీ నాయకులు కానీ మేమందరం కూడా కేవలం అక్కడికి వెళ్ళి పాల్గొంటాం తప్ప మేము ఎవరం కూడా శంకుస్థాపనలు చేయం. మరి శంకుస్థాపనలు చేసేది ఎవరంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలే ప్రారంభికులు, స్థానిక ప్రజలే అతిథులు. 303 పనులు ఈ 2 నెలల్లో పూర్తి చేసినా, ఇప్పటిదాకా 8 నెలల్లో చాలా పనులు పూర్తి చేసినా, చాలా నిర్మాణ దశలో ఉన్నా ఇంకా రూరల్ నియోజకవర్గానికి చేయాల్సింది కొండంత ఉంది, చేసింది గోరంత మాత్రమే. ఎందుకని చెప్తున్నానంటే మంత్రులైనా అధికారులైనా ఒక్కటి అర్థం చేసుకోవాలా, ఏమిటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఒక్క నెల్లూరు జిల్లా కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా నెల్లూరు జిల్లా కేంద్రంకి వచ్చే ప్రజలు చిన్న చిన్న వ్యాపారాల కోసము, పెద్ద పెద్ద వ్యాపారాల కోసము, చిన్న చిన్న ఉద్యోగాల కోసము, పెద్ద పెద్ద ఉద్యోగాల కోసము, లేదా బిడ్డల చదువుల కోసము జీవితంలో ఉన్నత సాగించాలా, కొత్త ప్రయాణం సాగించాలా అని కోరుకొని నెల్లూరు జిల్లా కేంద్రానికి ఈ మొక్క నెల్లూరు జిల్లా నుంచి ఇతర ప్రాంతాల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నెల్లూరుకు వచ్చే వాళ్ళంతా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే నివాసం ఉంటూ ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే కాస్త తక్కువ ధరకి బాడుక్కి ఇళ్ళు దొరుకుతాయి. అదేవిధంగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకి స్థలం దొరుకుతుంది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక రకంగా చెప్పాలంటే మినీ నెల్లూరు జిల్లా అయిపోయింది. మినీ నెల్లూరు జిల్లా నానాటికి వేగవంతంగా విస్తరిస్తుంది. నా లక్ష్యం ఒకటే, నా ఆకాంక్ష ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అధిక నిధులు మొత్తం కూడా అనేక రకాల మార్గాల ద్వారా సాధించి, అనేక రకాల ప్రయత్నాల ద్వారా సాధించి ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా. అదేవిధంగా రాజకీయ పార్టీ భేదాల పేరుతో, రాజకీయ కక్షల పేరుతో ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టవద్దు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ కక్ష సాధింపులకి అతీతం. ఎవరైనా తప్పు చేస్తే ఆ పక్షం ఈ పక్షం తేడాల చట్ట ప్రకారం చట్టం శిక్షిస్తుంది. అలా కాకుండా కక్ష కట్టుకుని ప్రత్యర్థి పార్టీల్ని వేధిస్తామంటే ఎవరు చేసినా మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంగీకరించను.